Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్ర రీత్యా మనిషి అంటే ఇంటి యజమాని కానీ, ఇంటి కుటుంబ సభ్యులు కానీ, వీళ్ళలో మరి ముఖ్యంగా ఇంటి యజమాని ఏ దిశలో నిద్రపోవాలి, ఇంటి యజమాని యొక్క పడక గది ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలుంటాయి, ఎటువైపు తలపెట్టి నిద్రించేటట్లయితే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలను గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ముఖ్యంగా మీరు ఉండేటువంటి అంటే మనం నివసించేటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది అపార్ట్మెంట్ కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఏది ఏమైనప్పటికీ మనకి ఇలా చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. ఈ తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి దాన్ని ఈశాన్యం అంటారు. ఈ పడమరకి దక్షిణానికి మధ్య ఉండేటువంటి దాన్ని నైరుతి దిక్కు అంటారు. దీంట్లో మనం కాస్త కీన్గా అబ్జర్వ్ చేసేటట్లయితే ఇక్కడ దక్షిణానికి తూర్పుకి మధ్య ఉన్నటువంటి దాన్ని ఆగ్నేయం అంటారు. అలాగే పడమరకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటి దాన్ని వాయువు అంటారు. వీటిల్లో ఇంటి యజమాని ఇక్కడ ఈ పడక గదిలో అంటే నెంబర్ 1 వేసినటువంటి పడక గదిలో నిద్రించాలి. అంటే నైరుతిలో ఇంటి యజమాని పడుకోవడం అనేటువంటిది చెయ్యాలి. అయితే నైరుతిలో ఇంటి యజమాని ఆ మాస్టర్ బెడ్రూమ్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని అందరికీ తెలుసు. దాంట్లో విశేషమేంటి, ఒకవేళ అక్కడ పడుకునేటట్లయితే ఎలా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ పడక గది ఏ రకంగా ఉంటే మనకి మంచి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఇందాక నేను చెప్పినట్లుగా ఇంటి యజమాని నైరుతిలో ఉన్నటువంటి పడక గదిలో, ఈ గదిలో నిద్రించాలి. అయితే ఆ పడుకునే దాంట్లో ముఖ్యంగా దక్షిణం తలపెట్టి ఉత్తరం కాళ్ళు పెట్టి పడుకోవడం అనేటువంటిది చెయ్యాలి. సర్వసాధారణంగా ఈ రోజున ఎవరు కూడా నేల మీద చాపల మీద పడుకునేటువంటి రోజులు దాదాపుగా పోయినాయి. ఎక్కువ శాతం మంచాల మీదే పడుకుంటున్నారు. ఆ పడుకునేటువంటి మంచాలు ఎలా ఉండాలి, ఇంటి పడక గది యొక్క అమరికలో ఏ రకమైనటువంటి లక్షణాలుంటే అత్యంత శుభ ఫలితాలు, ఐశ్వర్యం సంప్రాప్తిస్తాయి, ఎటువంటి పొరపాట్లు జరిగితే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయాన్ని గురించి కూడా మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. ముఖ్యంగా ఇంటి యజమాని నైరుతి దిక్కునే, అంటే నైరుతిలో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్లోనే ఎందుకు నిద్రించాలి? ఏ ఆగ్నేయంలో నిద్రించకూడదా, వాయువ్యంలో నిద్రించకూడదా, ఈశాన్యంలో నిద్రించకూడదా అంటే కూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పనికిరాదు. కారణం ఏంటంటే వాస్తుశాస్త్రంలో నైరుతి అనేటువంటిది అతి ముఖ్యమైన బలమైన దిక్కు. ఇంటి యజమాని ఎంత బలంగా ఉంటే, ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇంటి యజమానిని నైరుతి దిక్కునే నిద్రించమన్నారు. ఈ నైరుతి దిక్కుకి అధిపతి నిరృతి అనేటువంటి రాక్షసుడు. ఈ నిరృతి యొక్క లక్షణం ఏంటంటే ఎవరినైనా సరే ఈ దిక్కు కరెక్ట్గా కనుక ఉండేటట్లయితే, ఈ దిశలో యజమాని పడుకునేటువంటి విధానం కరెక్ట్గా ఉండేటట్లయితే అత్యంత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అత్యంత బలంగా, అత్యంత పరాక్రమంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా వాస్తుకు విరుద్ధంగా నిద్రించేటట్లయితే ఏం జరుగుతుంది? దీనికి వ్యతిరేకంగా అవుతాడు. ముఖ్యంగా ఈ పడక గదిలో యజమాని నిద్రించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్లుగా దక్షిణం తల ఉంచి ఉత్తరం కాళ్ళు ఉంచి పడుకోవాలి. మన పెద్దవాళ్ళు చెప్పారు, దాన ధర్మాలు తలపెట్టకున్నా దక్షిణం తలాపి పెట్టి పడుకో, జీవితంలో నీకు తిరుగుండదు, ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతావు, విజయం సాధిస్తావు, ఆర్థికంగా బలపడతావు అనేటువంటి అనేక రకాలైన అంశాలని దృష్టిలో పెట్టుకుని ఆ వాస్తుశాస్త్ర నియమాలకి అనుకూలంగా ఆ మాట మనకి తెలియచేయటం జరిగింది. అయితే పడుకునే మంచం ఎలా ఉండాలి అనేది కూడా వాస్తుశాస్త్రం మనకి తెలియచేస్తుంది. ఒకప్పుడు చక్కగా టేకుతో చేసినటువంటి మంచాలు ఉండేవి. ఆ తర్వాత ఈ ప్లైవుడ్తో రకరకాలుగా మంచాలు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఎలా తయారు చేస్తున్నారంటే భూమి మీద మంచం ఉందా లేదంటే ఒక స్టూల్ వేసారా అన్నట్టుగా తయారు చేస్తున్నారు. ఒక చెక్కలు ఊరికే నాలుగు పేర్చి దాని మీద పడుకున్నట్లుగా ఈ మంచాలు తయారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కానీ మంచం ఎలా ఉండాలంటే మంచం చుట్టూతా గాలి తిరగాలి.
మంచం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఎయిర్ సర్క్యులేషన్ ఉండేటట్లుగా ఉండాలి. అలా ఉండేటట్లయితేనే ఆ మంచం మీద పడుకున్నటువంటి వ్యక్తికి మంచి శుభ ఫలితాలు, ఇందాక మనం అనుకున్నటువంటి అన్ని రకాల శుభ ఫలితాలు ఏర్పడతాయి. అలా లేకపోతే ఏమవుతుందంటే, మీరు జాగ్రత్తగా గమనించండి, ఇలాగ నేను చెప్పినట్లుగా ఒక గోడకి ఆనించేసేసి కింద ఏమాత్రం గ్యాప్ లేకుండా ఉంచుతారు. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే మంచాలు బాగానే ఉంటాయి, కానీ కింద ఈ పాడుబడ్డ వస్తువులు, పాత పనికిరానటువంటివన్నీ కూడా కిందకి ఆ మంచం కిందకి నెట్టివేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇలాంటి గనక తప్పులు చేసేటట్లయితే ఆ మంచం మీద నిద్రించినటువంటి యజమాని దీర్ఘకాలం అనారోగ్యంతో బాధపడతాడు. అయితే యజమాని ఎప్పుడైతే దీర్ఘకాలం అనారోగ్యంతో బాధపడుతుంటాడో ఆర్థికంగా సంపాదించేటువంటి శక్తి తగ్గుతుంది, నిర్వీర్యం అవుతాడు. అప్పుడు సహజంగానే కుటుంబం మొత్తం ఆర్థికంగా, మానసికంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురవుతారు. కనుక నేను చెప్పిన విధానంగా మంచాన్ని అమర్చుకోవాలి. అంతేకాకుండా ఈ మంచం చుట్టూతా గాలి తిరగాలన్నా మంచం కింద కూడా గాలి తిరిగేటట్లుగా మంచం యొక్క అమరిక అనేటువంటిది ఉండాలి. అయితే కొంతమంది అక్కడున్నటువంటి అమరిక రీత్యా ముఖ్యంగా అపార్ట్మెంటుల్లో కొన్ని సందర్భాల్లో కిటికీలు అరమరలు వచ్చేటువంటి పరిస్థితుల్లో పడమరేపుగా ఈ తలగడ ఉంచి తూర్పు వైపుగా కాళ్ళు పెట్టేటట్లుగా బెడ్ని డిజైన్ చేస్తారు. ఎవరైతే ఎక్కువ కాలం పాటు మినిమం 6 నెలలు, మ్యాక్సిమం 3 సంవత్సరాలు, ఈ లెక్క కూడా గుర్తుపెట్టుకోండి, మినిమం 6 నెలలు, మ్యాక్సిమం 3 సంవత్సరాలు ఎవరైతే పడమర తలపెట్టి తూర్పు కాళ్ళు పెట్టుకుని నిద్రించేటువంటి అలవాటులో వాళ్ళ ఇంట్లో ఉంటారో వాళ్ళకి ఎన్ని ఆస్తులున్నా ఎడదెగకుండా అప్పులు ఉంటూనే ఉంటాయి. అంటే అప్పు తీర్చడం అనేటువంటిది సాధ్యపడదు. కొన్ని సందర్భాల్లో చేతిలో డబ్బున్నా కూడా అప్పు తీర్చలేని పరిస్థితికి వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఎంత గొప్పవాడైనా సరే పడమర గనక తలపెట్టుకునేటట్లయితే ఆర్థికంగా ఏదో ఒక తీవ్రమైనటువంటి నష్టాలకి కష్టాలకి ఖచ్చితంగా గురవుతాడు. కనుక పడమర వైపును కూడా తలపెట్టి నిద్రించరాదు. ఇందాక నేను చెప్పినట్లుగా కనుక మనం చాలా అపార్ట్మెంట్స్లో గమనిస్తే ముఖ్యంగా వాళ్లే బెడ్ కూడా అరేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నేను చెప్పినట్టుగా 4 చెక్కలేసి దాని మీద పరుపేసి పడుకోమనేటట్టుగా పెడుతున్నారు. అలా పెట్టేటువంటి సందర్భాల్లో ఎక్కువ మందిని మీరు గమనించేటట్లయితే వాత సంబంధమైన వ్యాధులతో బాధపడటం మనం చాలా కాలంగా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఈ వాత సంబంధమైన వ్యాధులంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వంటి ఈ పెయిన్స్, నొప్పులతో బాగా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అక్కడ మనకి స్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి ఒకవేళ ఉత్తరం తలపెట్టి పడుకునేటట్లయితే ఇది మహాప్రమాదకరమైనటువంటి అంశం. పొరపాటున అక్కడ బెడ్రూములో ఆ పడక మంచం యొక్క అమరిక ఉత్తరం తలాపి, అంటే ఉత్తరం తలబెట్టుకుని దక్షిణం కాళ్ళు పెట్టుకుని పడుకునేటువంటి పరిస్థితి కనుక ఉంటే ఆ వ్యక్తి యజమాని కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు, ఎటువంటి పరిస్థితుల్లోనూ దీర్ఘకాలం అంటే నేను ఇందాక చెప్పినట్లుగా మినిమం 6 నెలలు, మ్యాక్సిమం 3 సంవత్సరాలు అట్లా పడుకుని నిద్రించడం జరుగుతుందో వాళ్ళకి ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటారు. అలాగే మరి ముఖ్యంగా ఉత్తరం తలపెట్టుకోవడం వలన ఆయుక్షీణం అని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే మనం ఒక 80 ఏళ్ళు బ్రతకాలనుకోండి, ఇలా పడుకునే అలవాటు ఉన్న వాళ్ళు 60 ఏళ్లకే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా తప్పకుండా ఉంటుంది. కనుక అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఏమిటంటే ఉత్తరం వైపు తల పెట్టుకుని దక్షిణం కాళ్ళు పెట్టుకుని పొద్దున నిద్ర లేవగానే యమస్థానమైనటువంటి దక్షిణ స్థానాన్ని చూస్తే ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక మిగిలినటువంటి దిశ తూర్పు దిశ. తూర్పు దిశగా తలపెట్టుకుని పడమరగా కాళ్ళు పెట్టుకుని నిద్రించేటట్లయితే ఇది కొంతవరకు యోగ్యమైన దిశే. దీనివలన ఏమవుతుందంటే చక్కగా సంపదలు చేకూరుతాయి, ఆర్థికంగా బాగుంటారు. కానీ మధ్య మధ్యలో కొద్దిగా కలత నిద్ర ఏర్పడుతుంది, ఆలోచనలు ఎక్కువ అవుతాయి. అలాగే ఆలోచన తీవ్రత వలన ఎక్కువ సార్లు మెలకువ రావటం అనేటువంటిది కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ పడక గదిలో ఇంటి యజమాని ముఖ్యంగా దక్షిణం తలపెట్టుకుని ఉత్తరం కాళ్ళు పెట్టుకుని పడుకునేటట్లయితే ఖచ్చితమైనటువంటి మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా ఖచ్చితంగా బాగుపడతారు. అలాగే మంచి ధైర్య సాహసాలను ప్రదర్శించగలుగుతారు. పట్టుదలతో మంచి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. మంచి పదవుల్ని పొందగలుగుతారు. అంటే అన్ని రకాల శుభ ఫలితాలు పొందాలంటే ఇలా ఉండాలి. కనుక నేను చెప్పినటువంటి వివరాలని మీరు కాస్త ఆకళింపు చేసుకుని ఈ పడక గదిని జాగ్రత్తగా అమర్చుకోండి. మరి ముఖ్యంగా పడక గదిలో ఇంకో కొన్ని నియమాల్ని గనక పాటించేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందుతారు. అవేంటనేటువంటిది మరల మీకు నేను తెలియజేస్తాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.